Hi viewers, good morning, how are you? ఈ సోఫా చూడండి ఎంత రాయల్గా ఉందో. ఇది వచ్చేటప్పటికి డబల్ లేయర్ ఫ్యాబ్రిక్ వాడాం. దీన్ని వచ్చేటప్పటికి సిట్టింగ్ వచ్చేటప్పటికి comfort కోసం ఫైబర్ యూజ్ చేసాం. comfort sitting చాలా comfort ఉంటుంది. ఇది టోటల్ సోఫా హైట్ వచ్చేటప్పటికి ఫార్టీ ఇంచెస్ ఉంటుంది. హైట్ వచ్చేటప్పటికి మన హెడ్ వరకు కూడా హెడ్ వరకు కూడా రెస్ట్ ఇస్తుంది సోఫా. ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి ఇంటి దగ్గర వచ్చేటప్పటికి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, త్రిబుల్ బెడ్రూమ్ ఉంటుంది. మూడు బెడ్రూమ్స్ లో మూడు మంచాలు ఉన్నా కానీ గెస్ట్ వచ్చేటప్పటికి మనకి పడుకోవడానికి అనేది సరిపోవట్లేదు. ఈ సోఫా వచ్చేటప్పటికి మనం కూర్చోవడానికి సోఫా కింద వాడుకోవచ్చు, అదే విధంగా బెడ్ కింద కూడా వాడుకోవచ్చు. ఎట్లాగంటే చూడండి, ఇది వచ్చేటప్పటికి మనం లెంత్ వచ్చేటప్పటికి సెవెన్ ఫీట్ ఉంటుంది, విత్ వచ్చేటప్పటికి ఫోర్ అండ్ హాఫ్. పగల వచ్చేటప్పటికి సోఫా కింద వాడుకోవచ్చు, నైట్ వచ్చేటప్పటికి బెడ్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే హ్యాపీగా comfort ఇట్లా క్లోజ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ కూడా మళ్ళీ సోఫా కింద ఈజీగా క్లోజ్ చేసుకోవచ్చు. జస్ట్ పుష్ అయిపోయింది, బెడ్ క్లోజ్. హ్యాపీగా కూర్చోవచ్చు, హ్యాపీగా కూర్చోవచ్చు. Okay, thank you.